ప్రధాని నరేంద్ర మోదీ telangana పర్యటన కాస్త ఆలస్యం కానుంది. ఇవాళ ఉదయం 10:20 ఆదిలాబాద్ కు చేరుకోవాల్సి ఉన్న 11:20 ప్రధాని వస్తారు. 11:30 నుంచి 12 గంటల వరకు పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రధాని పాల్గొంటారు. 6,697 కోట్ల రూపాయలతో చేపట్టే పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారు. రైట్, ప్రధాని నరేంద్ర మోదీ telangana పర్యటన కాస్త ఆలస్యం కానుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సారంగపాణి లైవ్ లో అందిస్తారు. సారంగపాణి, స్కెడ్యూల్లో స్వల్ప మార్పులు ఉన్నట్టుగా తెలుస్తుంది. లేట్ అవ్వడానికి రీజన్ ఏంటి? ఎగ్జాక్ట్ గా ఏ టైంకి వస్తారు?
శ్రావణి, ప్రధాని నరేంద్ర మోదీ మొదట ప్రకటించిన షెడ్యూల్ కంటే గంట ఆలస్యంగా వస్తున్నట్టుగా కాసేపటి క్రితమే ప్రకటన విడుదల చేయడం జరిగింది. 10:20 రావాల్సి ఉండగా 11:20 ఆదిలాబాద్ హెలిప్యాడ్కు, ఏరోడ్రమ్లోని హెలిప్యాడ్కు వస్తారని అధికారిక ప్రకటన చేశారు. అయితే ముందుగా అంత ఎర్లీ అవర్స్లో అని చెప్పారు. కానీ తర్వాత కారణం ఏంటో కానీ భద్రతా కారణాలా లేకపోతే మరే కారణాలా అనే విషయం పక్కన పెడితే పూర్తిస్థాయి క్లారిటీ లేకపోయినప్పటికీ గంట ఆలస్యంగా ప్రధాని టూరు కొనసాగుతుందని ప్రకటించడం జరిగింది. గంట ఆలస్యంగా అంటే 11:20 అక్కడి నుంచి ఇక్కడికి చేరుకుంటారు. ఆ తర్వాత అధికారిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అయితే ఇటువైపు విఐపికి సంబంధించిన మూమెంట్స్ సైతం ఉంది. ప్రస్తుతం మనం ఏరోడ్రామ్ హెలిప్యాడ్ ఏరియాలో ఉన్నాం. ఇక్కడ ఏరోడ్రామ్ హెలిప్యాడ్ ఏరియాలో కాసేపటి క్రితం హైదరాబాద్ నుంచి ఒక హెలికాప్టర్లో విఐపి ల్యాండ్ కావడం జరిగింది. గవర్నర్, సీఎం, అదేవిధంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వీళ్ళంతా ఇక్కడికి రాబోతున్నారు. అందులో ముఖ్యంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఆ తర్వాత సీఎం రేవంత్ రెడ్డి, గవర్నరు తమిళిసై సౌందరరాజన్ ప్రధానికి స్వాగతం పలుకుతారు. ఇక్కడే ప్రధాని కోసం ప్రత్యేకమైన హెలిప్యాడ్లు ఇక్కడ సిద్ధం చేయడం జరిగింది. ఈ ఏరోడ్రమ్ ప్రాంతంలో మొత్తం 8 హెలిప్యాడ్లు సిద్ధం చేశారు. ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత సభాస్థలికి వెళ్తారు. అక్కడ అధికారిక కార్యక్రమాల్లో సీఎం రేవంత్ రెడ్డి, గవర్నర్ సైతం పాల్గొంటారు. మిగతా కేంద్ర మంత్రులు సైతం ప్రధానితో పాటు ఆ కార్యక్రమంలో పాల్పంచుకుంటారు. మరి కాసేపట్లో ప్రధాని నరేంద్ర మోదీ ఇక్కడికి రాబోతున్నారు. మోదీ ఇక్కడికి వచ్చిన తర్వాత అధికారిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అధికారిక కార్యక్రమాల తర్వాత బహిరంగ సభలో పాల్గొంటారు. బహిరంగ సభకు సంబంధించి అరగంట సమయం ఇచ్చినట్టుగా ఆ ప్రకటనలో ఉంది. మనం ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు, విఐపికి సంబంధించి అక్కడ ఒక చాపర్ అయితే ల్యాండ్ అయింది. అక్కడ నుంచి విఐపి ఇటువైపు వస్తారు. అయితే గవర్నరు వచ్చి కాస్త రెస్ట్ తీసుకుంటారు. ఈలోపు సీఎం అదేవిధంగా కేంద్ర మంత్రులు సైతం ఇక్కడ ల్యాండ్ అయ్యే అవకాశం ఉంది. ప్రధాని వచ్చిన తర్వాత ప్రధానికి వీళ్ళంతా స్వాగతం పలకనున్నారు. ఆ తర్వాత అధికారిక కార్యక్రమాల్లో సీఎం పాల్గొంటారు, గవర్నర్ సైతం పాల్గొంటారు. మరి కాసేపట్లో ప్రధాని నరేంద్ర మోదీ ఆదిలాబాద్ ఏరోడ్రమ్కు రానున్నట్లుగా అధికారిక సమాచారం ఉంది. Shravani.
Right Sarangapani, thanks for the updates.